సెంట్రల్ గవర్నమెంట్ అనౌన్స్ చేసిన నేషనల్ అవార్డ్స్‌లో తెలుగు నుంచి కార్తికేయ టూకి అవార్డు దక్కింది. బెస్ట్ తెలుగు ఫిలింగా నిలిచింది. అయితే రెండు టాలీవుడ్ మూవీస్కి మాత్రం అన్యాయం జరిగిందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. Sita Ramam, మేజర్ ఈ రెండు అద్భుతమైన సినిమాలు. వీటికి నేషనల్ అవార్డుల్లో నిరాశే ఎదురైంది. సబ్జెక్ట్, కంటెంట్ పరంగా చూసుకుంటే ఇవి బెస్ట్ మూవీస్గా పేరు తెచ్చుకున్నాయి. యాక్టింగ్ దగ్గర నుంచి అన్ని క్రాఫ్ట్స్ పర్ఫెక్ట్గా కుదిరిన సినిమా Sita Ramam కమర్షియల్గాను వర్కౌట్ అయ్యింది. హీరో హీరోయిన్లు dulquer salmaan, mrunal thakur యాక్టింగ్కు కూడా మంచి పేరొచ్చింది. కానీ నేషనల్ అవార్డులో ఈ సినిమాకు నిరాశ ఎదురైంది. ఇకపోతే మరో సూపర్ హిట్ మూవీ మేజర్. ఒక సైనికుడు త్యాగాన్ని హానెస్ట్గా చెప్పేందుకు ప్రయత్నించిన మూవీ. కమర్షియల్ యాంగిల్కు దూరంగా కథే ప్రయారిటీగా సాగుతూ కట్టిపడేసిన సినిమా. దేశం కోసం ఒక ఆర్మీ ఆఫీసర్ ప్రాణాలకు లెక్క చేయకుండా హోటల్లో ఉన్న బందీలను ఎలా కాపాడాడు, ఉగ్రవాదులతో ఎలా ఫైట్ చేశాడు అనే రియల్ లైఫ్ స్టోరీని అంతే నిజాయితీతో తెరకెక్కించారు. అయినా అవార్డుల జ్యూరీ దీన్ని పట్టించుకోలేదు. స్టోరీ, స్క్రీన్ ప్లేతో పాటు యాక్టింగ్, టెక్నికల్ విభాగాల పనితీరు చూసుకున్న బేష్ అంటూ ప్రశంసలందుకున్న సినిమాలు ఇవి. దీనిపై తెలుగు ప్రేక్షకులు తప్పుపడుతున్నారు.